Dear students and parents, welcome back to my channel. N T R University of Health Sciences ఆయుష్కు సంబంధించిన ఫేజ్ టూ వెబ్ ఆప్షన్స్ అయితే వచ్చేసినాయి. ఈ web options all India quota, మరి A I Q, M Q management all India కోటాకి and management కోటాకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే ఫిల్ చేసుకోవాలి. Seats in private unaided non minority B A M S, B H M S, only private private non unaided non మైనారిటీలో బిఏఎంఎస్ బిహెచ్ఎంసికి సంబంధించిన కోటా అయితే విడుదలైంది. Second phase of web options అయితే in continuation earlier notification eleven sixteen B A M S B H M S course available. మరి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలి మీరు? మనకి మండే పదకొండు గంటల లోపు అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇరవై ఐదో తారీఖు అయితే ఇచ్చారు నోటిఫికేషను. మరి సాటర్డే ఇచ్చారు, సండే, మరి మండే పదకొండులో గంటల లోపు ప్రతి ఒక్కరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. వీళ్ళు ఫీజెస్ అయితే ఈ విధంగా university fee allotment given to the pay twenty thousand for management quota, ఎనిమిది వేల ఆరు వందలు ఆల్ ఇండియా కోటా కింద ఫీజెస్ అయితే పే చేయాల్సి ఉంది. The tuition fee for B A M S B H M S courses ఈ విధంగా ఉంటుంది. చూసినట్టయితే జీవో ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ ఫీజులు కట్టాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఆల్ ఇండియా కోటా, మరి unfilled seats phase one nil nil. ఇక్కడ మీ మిగిలిపోయిన సీట్లు not reported after phase one ముప్పై నాలుగు బిహెచ్ఎంసి ఉండి phase one total seats for phase టూకి ముప్పై నాలుగు ఫేజ్ టూ మరియు టోటల్ సీట్స్ ఉండి ఇక్కడ మొత్తము బిహెచ్ఎంసికి వంద సీట్స్ ఉండి సీట్ మీ మిగిలిన సీట్స్ వివరాలు అనమాట. మిగిలిన సీట్స్ బిఏఎంఎస్లో మనకి ఎంక్యూలో బిహెచ్ఎంసిలో వంద సీట్లు ఉండి ఏఐక్యూ బిహెచ్ఎంసి మరి ముప్పై నాలుగు సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిని కూడా వదలొద్దాము. ఇవి కూడా బిఏఎంఎస్ బిహెచ్ఎంస్ కూడా మంచిదే. అంటే మరి స్టూడెంట్స్ అందరూ కూడా కొంతమంది తక్కువగా చూస్తారు కాబట్టి ఇవి కూడా చేరవచ్చు, మీ యొక్క స్కిల్ని దీనిలో కూడా చూపించవచ్చు. All the best. A I Q, M Q B A M S B H M S courses in unaided non minority ayurvedic homeopathy కాలేజెస్లో ఉన్నాయి. All the best. Signing off the thank you, bye.